ఏడైందా?
ఆ?
ఏడా? కవికోకిల శ్రీ దువ్వూరి రామిరెడ్డి గారు 4వ భాగం 1/12/20.
నాయన.
ఆయన రాసిన కావ్యాల గురించి అవి చెప్పుకుంటాం. కృషివరుడు 1919. కాలం విలువలేనిది, నిమిషం వృధా చేసినా అది తిరిగి రాదు. అందువల్ల నిద్రమత్తు వదిలి మీ మీ పనులు చేసుకోండి అని చెబుతున్నట్టుగా కోడి కోసి కాపుల ఇళ్లలోని స్త్రీలంతా తమ తమ పనులలో నిమగ్నులయ్యారు. ఉదయమైంది. సూర్యకిరణాలు ప్రసరిస్తున్న పాల కోసం దూడలు అంబా అంటు. ఇంకా నిద్రించకూడదు. హాలికా లే, పాలు పిండి. తమ్ముడు పశువులను తోలుకెళ్తున్నాడు.
అయ్యో
దూడలను కట్టే పెరుగు చితుకుతో తెలుగుతున్న భార్య పాటలు వెలబట్టం లేదా?
అయ్యో
పిల్లాడు ఏడుస్తున్నాడు, ఎత్తుకో. రెడ్డి యువకులంతా పొలాలకు వెళ్తున్నారు. ఊరికే ఉండద్దు. చెరువు నుండి కావడితో నీళ్లు తెచ్చి భార్యకు సహాయం చెయ్యి. సర్ది కొట్టుకుని పొలానికి వెళ్ళి. సూర్యోదయంతో తూర్పు దిక్కు స్వర్గశిల్పితల ఇంద్రజాల శక్తితో గీసిన ఇంద్ర చిత్రపటంలా నీ కుమార్తె వాకిలి ముంగిట ముగ్గులు వేసి గుమ్మడి పూలతో గొబ్బి ముద్దలను నిలిపి కుంకుమచ్చని అలంకరించి వాటిని తొక్కకుండా జాగ్రత్తగా.
నాయన తండ్రి తండ్రి అయ్యో
పొలాలకు వెళ్ళే పల్లె స్త్రీలు నిన్ను చూసి ఏలపాటలు పాడుతూ ఉంటారు. నువ్వు కూడా సమాధానంగా పాడు.
తండ్రి
కపటం లేని ఇటువంటి చర్యలు ఆనందాన్ని కలిగి. ఊరికే అటు ఇటు తిరిగితే ఏం లాభమయ్యా? పొలానికి వెళ్ళి తండ్రి భోజనానికి ఇంటికి పో. మాలకన్య మునుముకొస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళేటప్పుడు ఆమెకు సందెడు ఓదె ఇవ్వలేవా? సరిగా పరిగా ఏరుకొనే బీదలను చేలోంచి వెళ్ళగొట్టద్దు. కాపు పడది కుటుంబ కార్యాలలో నీ కాలమంతా గడుపుతావు, అలంకరించుకోవు. నీకు తీరికే లేదు. కొంచెం తీరిక చేసుకో. స్త్రీకి సతీత్వం కావాలి, సౌందర్యం కావాలి. ఆకలి గొన్న బాటసారులకు చేతికందించిన కంకులను దానం చేస్తా. నీ బెదరకాన్ని గమనించు. బాధలన్నీ మరిచిపోయి కోకిలతో గొంతు కలిపి ఒక కొత్త పాట పాడు. ఓ కర్షక, బిచ్చగత్తెకు లభించే సుఖంలో సగం కూడా నీ భార్యకు లభించదు. పగలు నిద్రపోతావేమిటి? కాపులంతా దున్నటానికి పోతున్నా. నీకు అదం తెలియదా? శ్రమ లేక ఫలితం రాదు.
ఎండ ఎక్కువై చెట్టు కింద పడుకొని చల్లని నీడలో తాపం పోగొట్టుకో. భార్య అన్నం కొండతో వస్తుంది, స్నానం చేసి మజ్జిగన్నం తిను. ఓ తన్వి, ఎండకు కాళ్ళు కాలాయని చికాకు పడదు. ఇద్దరూ కష్టపడితే కానీ సంసారం సాగదు కదా. ఇంటి వద్ద పిల్లాడు లేచి పాలకు ఏడుస్తాడేమో వెళ్ళి దారిలో చెరువులో పద్మాలు కోసుకొని వెళ్ళి పిల్లవాడు వాటితో ఆడుకుంటాడు. డబ్బున్న ఆడపిల్లలు ఖరీదైన చీరలు నగలు అలంకరించుకొని వాటి కోసం ఆశపడకు. కృత్రిమాలైన నగలు కంటే సరసమైన ప్రేమే అమూల్యరత్నం. నీ ముఖంలో విరిసే చిరునవ్వే భర్తకు ప్రేమ కలిగి సంసార సాగరంలో పడవపై భర్తను ఒడ్డుకు చేర్చేది నువ్వే. సాయంకాలమై ఎండ తగ్గి మళ్ళీ పని ప్రారంభించి నీకు నియమితమైన వృత్తి వ్యవసాయం నీ పూర్వులంతా నిర్వహించింది. కర్షగా బ్రహ్మ నిన్ను ఈ విధంగా నిత్యం శ్రమ పడమని రాశాడు. బాధపడదు. పుట్టిన నాటి నుంచి కష్టించి కుటుంబాన్ని పోషిస్తూనే ఉన్నా. శ్రమ చేయకుండా మాటలు చెప్పేవాడు నీకు సాటి కాదు. ఎంత ధనమున్నా ప్రపంచమంతా తనదైన తృప్తి అనేది మానవుడికి ఉండదు. రాజు పాలన దండం కూడా నీ నాగలి కంటే తక్కువ. నిత్య అవసరాలకు మించి నీ కోర్కెలు ఆకాశానికి ఎగరు. ఎప్పుడూ పైరు పచ్చల గురించే ఆలోచిస్తావు. తెల్లారిన దగ్గర నుంచి చీకటి పడే వరకు శ్రమిస్తావే కానీ ఇతరుల సంపదను చూసి ఈర్ష్య పొందవు. పల్లెయే నీ ప్రపంచం, భార్యే నీకు సుందరి, బంగారు పంట పొలాలే నీ భాగ్యని, నిత్య పరిశ్రమే నీ మత. తిన్నా తినకపోయి ఇతరుల సొత్తు ఆశపడ. నీ ఇంటికి వచ్చిన అతిథి తినకుండా తాగకుండా పోయిన రోజు ఎప్పుడూ ఉండదు. లోకంలోని భాగ్యానికంత మూలం నువ్వు, ఫలం అనుభవించేవాళ్ళు వేరేవాళ్ళు. నీకు తిండికి బట్టకు ఎప్పుడూ కొరత. పళ్ళు తినేవారు వాటి రుచి మెచ్చుకుంటారే కానీ చెట్టుని గురించి ఎవరైనా ఆలోచిస్తారా? అలాగే ధనవంతులు భోగాలు అనుభవిస్తారే కానీ నిన్ను కన్నెత్తి కూడా ప్రశంసాపూర్వకంగా చూడ. వాళ్ళని తలచకుండా ఏదేమైనా నీ శ్రమార్జితమే నువ్వు తింటావు. అయిన కాలం అయినా కాలం ఎలా ఉంటుందో ఎవరు చెప్పగలరయ్యా? నీ కష్టాలు తీరవచ్చు, ధైర్యం విడవకుండా నిత్యం శ్రమిస్తూ ఉండు. పండిన పొలం అందాన్ని చూడు. ఆద్యంతాలు లేని నీ శరీర కష్టాలు ప్రతిఫలమైన పంటను చూసి కవివి కాకపోయినా, మాటకారితనం లేకపోయినా ఒక్కసారి నమస్కరించి వర్ణించు.
తండ్రి నాయన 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 నాయన
ఆకాశంలో మేఘాలు లేవు, ఎండకు పైరు వాడిపోతోందని దూషించకు. పంటలను ఉద్ధరించే శక్తి సూర్యకిరణాలకు ఉంది. అవి సముద్రం నుండి నీటి ఆవిరి రూపంలో ఆకాశానికి తీసుకుపోతుంది.
నాయన నాయన తండ్రి నాయన నాయన.
అక్కడ మేఘాలుగా మారుస్తుంది. ఆ మేఘాలు కొంగల బారులతో ఆకాశంలో వస్తున్నాయి చూడు. బావి నుండి నీళ్లు తేవటానికి వెడుతున్న స్త్రీలు కర్షకుల పాటికి దైవమే మేఘరూపంలో వస్తున్నాడని సరసలోక్తులాడుతూ ఉంటారు. ఇదిగో ఇంద్రధనస్సు విరిసింది, ఆకాశంలో తూనీగలు మధురమైన
నిన్నే తలుచుకున్నామండి, ఎందుకో నాకు గుర్తొచ్చారు. నూజివీడు మా వారు సన్మానంకి వెళ్ళొచ్చారు, వీళ్ళు ఊళ్ళో ఉన్నారా అని అడిగా.
ధ్వనులు చేస్తున్నాయి. కప్పలు బెకబెకలాడుతున్నాయి. తాగటానికి నీరైనా దొరకని కాలంలో నిమిషంలో దొరువులు నిండిపోయి తల్లులు పట్టుకున్న ఆగక పిల్లలు వాడలో వ్యవసాయపు ఆటలు ఆడి అలసి ఆకలై ఇళ్లకు వెళ్ళి వేళ్ల నుండి పశువులు దొడ్డికి వచ్చే బురదలేని మెరక నేలలు పసి కొయ్యలు నాటించి వాటికి కట్టేసి గడ్డి చొప్ప వేయించి ఆవులను కట్టేయడంలో తమ్ముడికి సాయం చెయ్యి.
సీతారాం గారికి నా మనసులో నేను అనుకోవటం. ఫ్యాన్ కావాలా? ఫ్యాన్ ఫ్యాన్
తడిసిన పుల్లలతో పంట లేని భార్య ఎండు పుట్టి కట్టెలను భార్య కష్టాలను పట్టించుకోవేం. ఉన్నంతలో భర్తకు పిల్లలు పెట్టి మిగిలిందే కొంచెం తాను తిని బిచ్చగాళ్లకు పెడుతుంది.
కానీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు.
ఆమె కష్టాలు ఆమెకు తప్ప ఎవరికి తెలుస్తాయి?
మీది నూజివీడు కదా?
అప్పులన్నీ తీర్చేయి. అప్పు చేసి తినే పప్పు కూడు కంటే అప్పు లేని ఉప్పు లేని అప్పు లేని గంజి మేలు.
తెలుసు, కానీ తెలుసుంటే వీళ్ళేవారు కదా వచ్చారా అని అడిగాను.
లోకంలో ఎటువంటి విప్లవాలైనా రాని వ్యవసాయం మాత్రం మానదు. గ్రామాలు చెడిపోతాయి. నేటి నాగరికత నీ మేలు కోర.
మా అమ్మ బందరు.
మిగతావి రేపు.